ఆవు పాలని బేబీస్కి ఎప్పటి నుంచి ఇంట్రొడ్యూస్ చేయొచ్చు, ఎంత క్వాంటిటీలో వాళ్ళకి ఇవ్వచ్చు, వీటిని డైల్యూట్ చేసి ఇవ్వాలా, నేరుగా ఇవ్వాలా, ఇవి అరుగుతాయా, తర్వాత ఇవి పడకపోతే బేబీస్లో కనిపించే లక్షణాలు ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. తప్పనిసరిగా బేబీస్ అందరికీ కూడా 6 నెలల వరకు తల్లిపాలు లేదంటే ఫార్ములా పాలు మాత్రమే ఇవ్వాలి. 6 నెలల తర్వాత కూడా తల్లిపాలు, ఫార్ములా పాలు కంటిన్యూ చేస్తూనే మనం సాలిడ్ ఫుడ్స్ మొదలు పెడతాం. గేదె పాలు కంటే కూడా ఆవు పాలు మరింత శ్రేష్టమైనవి, అవి ఈజీగా అరుగుతాయి కాబట్టి మనం బేబీస్కి ఆవు పాలు 12 నెలల నుంచి ఇవ్వమని సూచిస్తాం. సో 12 నెలల నుంచి మీరు ఆవు పాలు ఇవ్వడం మొదలెట్టినప్పుడు కూడా నెమ్మదిగా, అంటే గ్రాడ్యువల్గా మనం దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి తప్ప ఒక్కసారిగా మీ బ్రెస్ట్ ఫీడ్ కానీ ఫార్ములా ఫీడ్ కానీ ఆపేసి మనం దీన్ని రీప్లేస్ చేయకూడదు. అంటే మొదట ఒక ఫీడ్తో మొదలు పెట్టాలి, తర్వాత నెమ్మదిగా బేబీకి అలవాటు అయ్యే కొద్దీ 1-2 ఫీడ్స్ పెంచుకోవాలి. సో బేబీస్ ఎప్పుడైనా సరే తల్లిపాలు తాగిన బేబీసు ఆవు పాలని మొదట కొంచెం ఇష్టపడకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ ఆ ఫ్లేవర్ కానీ ఇవన్నీ మార్పులు ఉంటాయి వాటిలో. కాబట్టి మొదట ఏం చేయొచ్చు అంటే 1:5, అంటే మీరు ఆవు పాలు ఒక రేషియో తీసుకుంటే 5 రేషియో మీరు బ్రెస్ట్ మిల్క్ కానీ లేదంటే ఫార్ములా మిల్క్ కానీ కలిపి బేబీకి ఇవ్వచ్చు. సో మిక్స్ చేసి ఇవ్వచ్చు. ఈ విధంగా ఏమవుతుందంటే బేబీకి కొంచెం ఆ టేస్ట్ బాగా ఎక్కువగా తెలియకుండా మనం కొంచెం మిక్స్ చేసి ఇవ్వడం అనమాట. 12 నెలల నుంచి 24 మంత్స్ వరకు రోజుకి 3 కప్స్ ఆఫ్ పాలు మనం ఆవు పాలు ఇవ్వచ్చు. అంటే దాదాపుగా 450 ml నుంచి 700 ml అనమాట. సో ఇది ఈ ఏజ్కి సరిపోతుంది. ఏ బ్రాండ్ మంచిది, విడిపాలు మంచివా లేకపోతే ప్యాకెట్ మంచిదా అనే డౌట్ వస్తుంది. నెంబర్ 1 ఏంటంటే హోల్ కౌ మిల్క్ తాగించాలి, ఎందుకంటే ఇందులో మంచి ఫ్యాట్స్ ఉంటాయి which are very good for brain development and bone development. కాబట్టి తప్పనిసరిగా 3 ఏళ్ల లోపల బేబీస్ అందరికీ కూడా, అంటే 12 నెలల నుంచి 3 ఏళ్ల లోపల బేబీస్ అందరికీ కూడా హోల్ మిల్క్ తాగించడం మంచిది. ప్యాకెట్ పాలు ఎప్పుడైనా ప్రిఫర్ చేయాలండి. మంచి బ్రాండ్స్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీరు ఏదైనా ఎంచుకోవచ్చు. వీటిలో ఏమవుతుందంటే పాశ్చరైజ్ చేసి అమ్ముతారు. పాశ్చరైజేషన్ అంటే ఏంటంటే మనకి పాలు పితికిన తర్వాత అందులో హానికారకమైన బ్యాక్టీరియా చాలా ఉంటాయి. దానికి తోడు మనం వాటిని హ్యాండిల్ చేసేటప్పుడు కొంచెం కలుషితమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక సర్టన్ హీట్లో ఈ పాలని పాశ్చరైజ్ చేసి అందులో హానికారక బ్యాక్టీరియా అంతా చంపేసిన తర్వాతే మనకి ప్యాకెట్లలో వస్తాయి. అందుకని ప్యాకెట్లో దొరికే కౌ మిల్క్, హోల్ మిల్క్నే వాడుకోవడం మంచిది. సో ఆవు పాలు ఒక్కొక్కసారి బేబీస్కి పడకపోవచ్చు, అప్పుడు వామిటింగ్స్ కావచ్చు, మోషన్స్ కావచ్చు, స్కిన్ మీద ర్యాష్ రావచ్చు. సో ఇవన్నీ గుర్తించుకుని ఒకవేళ పాలు పడడం లేదేమో అని తెలుసుకుని అందుకు తగ్గట్టుగా మీ పీడియాట్రిషియన్ సలహా తీసుకుని దానికి తగ్గ ఆల్టర్నేటివ్ ఏదైనా చూసుకోవాలి. దీంతో పాటుగా చక్కగా రకరకాల కూరగాయలు, సీజనల్గా దొరికే ఫ్రూట్స్, తర్వాత రకరకాల ధాన్యాలు, పెరుగు, నెయ్యి, తర్వాత నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఇవన్నీ పెడుతూ ఉంటేనే బేబీ యొక్క ఓవరాల్ డెవలప్మెంట్ బాగుంటుంది.